నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రమలు మనిషికి ఎందుకు వస్తాయి అని చాలామంది అనుకుంటా ఉంటారు. శ్రమ ప్రతి మనిషి పడాలి. శ్రమ పడకపోతే ఆ మనిషికి నూతనమైన పాఠాలు దొరకవు. కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవాలంటే మనిషికి శ్రమలు అవసరం. కనుకనే దేవుడు ఒక మనిషికి ఉన్నతమైన స్థాయి ఇవ్వటానికి ఏం చేస్తాడంటే ఆ మనిషిని శ్రమల గుండా తీసుకుని వెళ్తాడు. శ్రమ పడకుండా మనిషి గొప్పవాడు ఎన్నడూ కాలేడు. ఒక మనిషి ఉన్నతమైన స్థాయికి ఎదగాలన్నా, అనుభవశాలి కావాలన్నా ఆ మనిషికి శ్రమలు అవసరం. కాబట్టి దేవుడు మనిషికి శ్రమల్ని పొందడానికి అనుమతి కలగజేస్తాడు. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయంలో పదవాక్యంలో రాయబడిన మాట, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదో వాక్యం రాయబడిన మాట, నరులు అభ్యాసం పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవము నేను చూసి తిని. అభ్యాసం నేర్చుకోవాలని, అనేకమైన పాఠాలు నేర్చుకోవాలి. జీవితం అంటే ఏంటి, మనిషి జీవితం ఏ విధంగా సార్థకమవుతుంది, ఆ మనిషి ఏ విధంగా బ్రతకాలి ఈ భూలోకములో, ఆ తర్వాత దేవునితో కూడా ఏ విధంగా బ్రతకాలి అనేది దేవుడు మనిషికి నేర్పిస్తాడు.